హాయ్ అందరికీ, welcome back to my channel Varun all mix vlogs. ఇది ఒకటి అమెజాన్ నుంచి ప్రోడక్ట్ అనేది ఆర్డర్ పెట్టండి. ఇది ఏంటంటే హెయిర్ డ్రెస్సింగ్ అనమాట. ఇది వైట్ హెయిర్ ఉన్న వాళ్ళకి ఇది ఇన్స్టెంట్గా ఒక ఫైవ్ మినిట్స్లో బ్లాక్ హెయిర్ లాగా చేసేస్తుంది అని చెప్పేసి ఈ ప్రోడక్ట్ అనేది నేను ఆన్లైన్లో చూశాను. అసలు ఇది ఎంత మాత్రం వర్క్ చేస్తుంది, ఇట్లా ఇది ఎట్లా ఉంటుంది అని చెప్పేసి నేను తెప్పించుకున్నానండి. హెన్నా ప్రాసెస్ అనేది లేకపోతే బ్లాక్ కలర్ అవి వేసుకోవడం అనేది చాలా లేట్ కదా. ఒకవేళ మేబీ అదే బెటర్ నాకు తెలిసి అయితే. కాబట్టి ఎప్పుడన్నా టైం దొరికినప్పుడు, తీరిక లేనప్పుడు, సడన్గా బయటకు వెళ్ళాలనిపించినప్పుడు జస్ట్ ఇది అప్లై చేసేసుకొని వెళ్ళిపోవచ్చంట. అందుకోసం అని చెప్పేసి చూసి నేను ఇది అమెజాన్లో ఆర్డర్ పెట్టాను. ఇది ఇది హెయిర్ డ్రెస్సింగ్ అండి. ప్యాకింగ్ ఈ విధంగా వచ్చింది. పైన పైన రాసింది covering white hair simple and convenient అని రాసింది ఈ విధంగా. బట్ ఇది ఎంత మాత్రం వర్క్ చేస్తుంది, ఇది ఎలా ఉందనేది చూపిద్దామని మీకు కూడా వీడియో తీసాను నేను. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేద్దాం మనము. ట్వంటీ గ్రామ్స్ అని చెప్పేసి రాసి ఉంది. ఇది చైనానో జపానో లాంగ్వేజ్, ఇది మనకు అర్థం కాదు. ప్రోడక్ట్ కూడా వాళ్ళదే అలాగుంది. అసలు నిజంగానే ఇది ఎంత వర్క్ చేస్తుంది ఏంది అనేది చూద్దామని చెప్పేసి నేను ఇది ఆర్డర్ పెట్టాను. పైన వల్ల ఈ విధంగా పాలిథిన్ కవర్ ఒకటి ఇచ్చారు. ఇప్పుడు ఇది మళ్ళీ ఈ విధంగా కవర్ ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా ఒక ప్యాకింగ్ ప్యాకింగ్ కూడా ఓపెన్ చేయాలి. లోపల ప్రోడక్ట్ అనేది ఈ విధంగా ఉంది. సేమ్ పైన ఎట్లా ఉందో లోపల కూడా లేబుల్ అట్లాగే ఉంది. ఇది ఇట్లా ఈ విధంగా ఓపెన్ చేయొచ్చు. ఇదిగోండి చూడండి, ఈ విధంగా దువ్వెనలాగా పైన వచ్చి ఉంటుంది. లోపల వచ్చి అది ఐటమ్ కాటుకున్నట్టే ఉందండి. లైక్ ఇది ఈ విధంగా ఉంటుంది. బట్ దీన్ని ఇది ఎట్లా యూస్ చేయాలనేది కింద మనకి వచ్చిన దాన్ని రొటేట్ చేస్తూ ఉంటే పైకి వస్తుంది ఇది. ఇప్పుడు ఇప్పుడు దీన్ని రొటేట్ చేసి చూపిస్తాను. ఈ విధంగా మనం అంటా ఉంటే అది పైకి వచ్చేస్తుంది. అంటే అయిపోయే కొద్దీ అయిపోయే కొద్దీ అట్లా అనుకోవాలి. ఈ విధంగా ఉంటుంది. ఇది ఒకసారి టచ్ చేసి చూస్తాను. చూడండి, ఆయిలీ ఆయిలీగా ఉంది లైట్గా, బట్ కలర్ కూడా బ్లాక్ కలర్ కనిపిస్తుంది. ఇది సేమ్ నాకు తెలిసి కొంచెం కాటుకులాగే ఉంది యాస్టీజ్. ఇంకా కొంచెం థిక్గా వస్తుంది కొంచెం ప్రెస్ చేసి అంటే. కలర్ బ్లాక్గా ఉంది. ఇది ఈ విధంగా ఉంది, బట్ ఇంకా పైకి కూడా ఉంటుంది. ఎంత అనేది ఈ విధంగా తిప్పే కొద్దీ మనకి పైకి వస్తూ ఉంటుంది. అంటే లైక్ లిప్స్టిక్ మనం ఎట్లాగా తిప్పుతుంటే పైకి వస్తుంది, ఆ విధంగా పైకి వస్తుంది.
అంతే అంతే.
చూడండి, ఇది ఆయిలీ ఆయిలీగా ఉంది లుక్.
ఈ విధంగా కింద కనుక్కుంటే మళ్ళీ లోపలికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు నేను ఇది అసలు ఎట్లా పనిచేస్తుంది, మన హెయిర్కి ఎట్లా ఉంటుంది అనేది చూపిస్తాను నేను.
ఇదంతా పైకి వెళ్ళేసింది.
నాకు వైట్ హెయిర్ వచ్చి సైడ్స్ ఉంటుందండి ఎక్కువ, అంటే ఎక్కువ లోపలంతా ఉండదు కానీ సైడ్స్ అనేది ఉంటుంది నాకు.
ఇప్పుడు ఇది ఎలా వర్క్ చేస్తుందో చూద్దామండి.
ఇప్పుడు నేను ఇది మీకు అప్లై చేసి అనేది చూపిస్తాను.
ఇలా వైట్ హెయిర్ అనేది నాకు కనిపిస్తుంది చూద్దాం.
చూడండి, సైడ్స్ ఉంటుంది,
వైట్ హెయిర్ దగ్గర ఇది.
సేమ్ అంతే. ఈ విధంగా దువ్వెనతో దూకున్నట్టే అనమాట. ఈ విధంగా వైట్ హెయిర్ ఎక్కడుందో అక్కడంతా ఈ విధంగా దూక్కుంటూ వెళ్ళిపోవచ్చు. బట్ దీనికి కూడా ఎవరైనా హెల్ప్ తీసుకుని వేసుకున్నా కూడా బాగుంటుంది. అంటే మంది మనకు కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి, బట్ నేను ట్రై చేద్దామని చెప్పేసి ఈ విధంగా మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా దూకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు చేతికి ఏమన్నా అయిందా లేదా అని చెప్పి చెక్ చేస్తున్నాను నేను. పెద్ద ఏం కాలేదు, బట్ ఎక్కువ అప్లై చేస్తే చేతికి అయ్యేట్టుంది. ఇది కొంచెం అవ్వట్లేదంటే జస్ట్ కొంచెం పైకి రొటేట్ చేసుకుంటే అయిపోతుంది ఈ విధంగా. బట్ నా ఒపీనియన్ ఏంటంటే తీరికుండి ముందు రోజు ప్లాన్ చేసుకొని కలరు అది అప్లై చేసుకుంటాను. బట్ అవి కూడా కెమికల్స్ ఏను, బట్ ఇంకా తప్పదు కదా, వైట్ హెయిర్ కంటే రెమెడీ ఏం శాశ్వతంగా ఏం లేదు కాబట్టి ఈ విధంగా ఏదో ఒకటి. బట్ అదే బెటర్ నాకు తెలిసి దీనికన్నా కూడా. దీని మీద ఇది రిస్ట్రిక్షన్స్ అది ఏముందంటే, బట్ ఆ లాంగ్వేజ్ మనకు అర్థం కావద్దు కాబట్టి నేను గూగుల్కి ట్రాన్స్లేట్ చేసి అడిగాను నేను. అప్పుడు దాని మీద ఉంది ఈవినింగ్, ఇది మార్నింగ్ అప్లై చేసుకున్నా, ఎప్పుడు అప్లై చేసుకున్నా నైట్ నిద్రపోయే ముందు ఖచ్చితంగా హెడ్ బాత్ చేయమన్నారు. అంటే ఇబ్బంది లేకుండా అనమాట, పిల్లలకి కొంచెం దూరంగా ఉంచాలి అదంతా ఉంది దీనికి సంబంధించి. బట్ ఇదైతే నాకు తెలిసి అయితే అంత వర్క్ ఏం అవ్వదు. బట్ మనకి ఇది అప్లై చేసిన తర్వాత కూడా పైన అంతా ఆయిల్ పెట్టుకొని బయటకు వెళ్ళినట్టే ఉంది ఫీలింగ్. తర్వాత కళ్ళకి అదంతా దూరంగా ఉండాలి, ఇదంతా ఉంది ప్రికాషన్స్. ఈ విధంగా ఉంది. కవర్ అయితే అయింది కానీ వైట్ హెయిర్, బట్ అంత సాటిస్ఫాక్షన్గా అయితే నాకు అనిపించలేదు. ఏదో ఇంకా తప్పదు కాబట్టి ఇన్స్టెంట్గా పెట్టుకొని వెళ్ళాలి అంటే తప్ప ఇదేమంత అనిపించలేదు. కొంచెం తీరుకుండి ఒప్పుకుంటే కలర్ వేసుకొని ముందు రోజు ప్లాన్ చేసుకోవడం బెటర్ నాకు తెలిసి అయితే. ఈ విధంగా ఆయిలీ ఆయిలీగా ఉంది. వైట్ హెయిర్ అయితే కవర్ అయింది, అదే బెటర్ నాకు తెలిసి అయితే. అంటే ముందు రోజే ప్లానింగ్ చేసుకొని ఆ విధంగా కలరో లేకపోతే హెన్నానో అది యూస్ చేసుకోవడం బెటర్ నాకు తెలిసి. తప్పదు అనుకుంటే ఇన్స్టెంట్గా అంటే ఈ విధంగా చూడండి, అసలు ఆయిల్ పెట్టి దువ్వినట్టే ఉంది ఓవరాల్గా. తర్వాత జడేసిన తర్వాత కూడా అంటే ఆయిల్ పెట్టుకున్న ఫీలింగే అనిపించింది నాకైతే. అది నా పర్సనల్ ఫీలింగ్ అనమాట. బట్ షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియో తీసాను. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you so much for watching this video. Thank.